హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, నేను చికెన్ 65 చేసి చూపిస్తున్నా. చూడండి ఎలా చేస్తున్నాను. షార్ట్ అయితే పెట్టినా, ఇద్దరు ముగ్గురు అడిగినారు నన్ను డైరెక్ట్గానే ఎట్లా చేసినామని, అందుకే ఇప్పుడు వీడియో తీసి చూపిస్తున్నా. చూడండి ఏమేమి వేస్తున్నా. చికెన్ అండి, హాఫ్ కేజీ చికెన్ ఇది. మంచిగా కడుక్కున్న, 2-3 సార్లు వాటర్తో కడుక్కొని తర్వాత వెనిగర్ సాల్ట్ వేసి కడుక్కున్న. వెనిగర్ వేస్తే ఏంటంటే మనకు నీచు వాసన అనేది రాదు. వెనిగర్ సాల్ట్ రెండు వేసి బాగా కడిగిన తర్వాత నేను ఇప్పుడు ఎట్లా కలుపుకొని చూపిస్తా. ఒకవేళ వెనిగర్ లేకపోతే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేను నిమ్మకాయ పిండలేదు, ఎట్లా మనం నిమ్మకాయ తర్వాత వేస్తాం కదా, అందుకే నిమ్మకాయ పిండలేదు. ఇప్పుడైతే నేను ఎట్లా కలపాలని చూపిస్తా చూడండి. కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఇట్లా గుంత లాంటిది తీసుకున్నా. చికెన్ స్కిన్లెస్ చికెన్ అయితే ఇంకా బాగుంటుంది, కాకపోతే నా దగ్గర లేదు, నేను స్కిన్లెస్ తీసుకోలేదు, బొక్కతోనే ఉంది ఇది, ఇదే తీసుకున్నా. ఈ లెగ్ పీస్ కూడా తీసుకున్నా, మా పిల్లలకి ఇష్టమని, ఏమవుతాయో లేదో తెలీదు, చూద్దాం. చికెన్ అండి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తున్నానో చూపిస్తా చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఇప్పుడు పసుపు, నేనైతే కొలత చెప్పను ఇంత అని చెప్పి, నేను అంచనాతో వేసేస్తాను. మీకు ఎంత కావాలో అంత చూసుకొని మీరు వేసుకోండి. కొలతతోనైతే నేను ఏ వంటలు చేయను. కారం కూడా మనం చూసుకొని వేసుకోవాలి. చికెన్ కదా, ఇది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఉప్పు వేస్తున్నా అండి, ఉప్పు. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసేసిన. ఇప్పుడు కొద్దిగా బియ్యం పిండి, కొంచెమే బియ్యం పిండి వేసిన తర్వాత సగం ముక్క నిమ్మకాయ పిండుకోవాలి. ఇంకొన్న సగం తర్వాత చూపిస్తాను నేను ఎట్లా చేయాలో. ఈ సగం అయితే పిండేస్తున్నా, నిమ్మకాయ అయితే పిండేసిన సగం ముక్క. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ అండి, ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసిన. చికెన్ మసాలా ఇది కూడా కొద్దిగా వేస్తా. చికెన్ మసాలా వేసినా కదా, ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మంచిగా పట్టాలి చికెన్కి మసాలా అంతా. ఇట్లా కలుపుకొని కనీసం ఒక గంట గంటన్నర నానబెట్టుకోవాలి.
అస్సలు వాటర్ ఉండొద్దు. మనం చికెన్ కడుక్కున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా సరే మొత్తం నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు గట్టి, అస్సలు వాటర్ అనేది ఉండొద్దండి. బాగా గట్టిగా పిండేసుకోవాలి. ముక్కలన్నీ కడుక్కున్న తర్వాత మంచిగా కడుక్కొని అంతా జలిగిన్నెలేసి నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నీళ్ళు ఇంకిపోవాలి, మొత్తం డ్రై అయిపోవాలి. చూడండి, డ్రై అయిపోతే ఇట్లా తడ అనేది ఉండదు. పీసులు అన్నీ ఎంత బాగున్నాయో చూడండి. ఇట్లా ఉండాలి మనకు పొడి పొడిగా. పొడి పొడిగా ఉంటే చికెన్ బాగా అవుతుంది ఫ్రై. డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్ ఉంటే మొత్తం మసాలా మొత్తం వాటర్లో వెళ్ళిపోతుంది. అస్సలు వాటర్ ఉండొద్దు. ఒకటికి 10 సార్లు చెప్తున్నా అనుకోకుర్రి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకే వాళ్ళ గురించి చెప్తున్నా. ఇదంతా బాగా కలిసిందండి. ఇదంతా ఒక గంట గంటన్నర సేపు మనం నానబెట్టుకుందాం. ఇదైతే గంటన్నర సేపు నానేసుకున్నా అండి. చికెన్ మొత్తం మంచిగా నానింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెడతా. ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేయాలి దీన్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా, చేసుకోవాలి. ప్యాన్ పెడుతున్నా. కడాయి వేడయ్యిందండి. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నా. మనకు డీప్ ఫ్రైకి ఎంత సరిపోతే అంత ఆయిల్ వేసుకోవాలి. చికెన్ని బట్టి ఆయిల్ పోసుకోవాలి. నేనైతే ఎక్కువే పోస్తున్నా, ఒకసారికి అయిపోతుందని. ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ ఒకసారి మంచిగా కలుపుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుందాము, మొత్తం కలిసేటట్టు. మీకు ఇష్టమైతే మీరు ఒక గుడ్డు కూడా ఇందులో వేసుకోవచ్చు. ఫుల్ గుడ్డు మొత్తం వేయవచ్చు, ఎల్లో వైట్ మొత్తం అంతా కలిపి ఇంకా బాగుంటుంది. కొందరు అయితే సాస్లు కూడా వేస్తారు, కానీ నేనైతే సాస్లు వేయలేదు. లెగ్ పీస్లు ఏందక్క లెగ్ పీస్లు వేస్తున్నావు అని అనుకోకుర్రి. లెగ్ పీస్లు వేయరు ఎవ్వరు, కానీ మా పిల్లలకి ఇష్టమని నేను అవి కట్ చేయించలేదు. వాళ్ళు లెగ్ పీస్ల కోసం కొట్లాడుకుంటారు. ఇప్పుడు ఒక్కొక్క పీసు మనం ఇందులో వేద్దాం. ఒక్కొక్క పీసు మెల్లగా వేసుకోండి. కొత్తగా ఫస్ట్ టైం వంట చేసేటోళ్ళు అయితే కొంచెం జాగ్రత్త ఆయిల్ దగ్గర. నేను వీడియోలు అయితే ఇప్పుడిప్పుడే చేస్తున్నాయి, మనకు తెలిసి తెలియక ఏమైనా తప్పులు మాట్లాడితే సారీ, అర్థం చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అంటే సరిపోయినాయి, ఇంకా వాయి వస్తాయి. హైలో అయితే పెట్టుకోవద్దు, స్టవ్ మీడియమే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే చికెన్ అనేది ఉడకదు. మీడియం పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటేనే మంచి కలర్ వస్తుంది, బాగా ఉడుకుతుంది.
చికెన్ అయితే ఏగిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదంతా మళ్ళీ సాస్లు అవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇట్లే తినొద్దు, అవన్నీ వేస్తే కొంచెం కట్మిట్ ఉంటుంది, బాగుంటుంది. చూపిస్తాను నేను అది కూడా దీని తర్వాత. ఫస్ట్ వేగింది అయితే మొత్తం తీసిన గిన్నెలకి, ఇంకో కొంచెం ఉంది కదా అది కూడా వేసేస్తే ఇప్పుడు అది కూడా మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇది కొద్దిగా మిగిలింది కదా చికెన్, ఇది కూడా డీప్ ఫ్రై చేసేస్తున్నా నేను. ఇదంతా డీప్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఎలా కలుపుకోవాలో నేను చూపిస్తా. సాస్లు అవన్నీ వేసి ఎట్లా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. చికెన్ మొత్తం డీప్ ఫ్రై అయితే అయిపోయింది. హాఫ్ కేజీ చికెన్ చేస్తే పావు కేజీ అంత అయ్యింది. ఇప్పుడు మనము ఆయిల్ తీసి సపరేట్గా పెట్టుకుందాం పక్కన. అయితే పక్కన పెట్టేసిన. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసుకోవాలి ఆయిల్, కొద్దిగంత ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకోవాలండి. ఆమ్లెట్లో కట్ చేస్తాం చూడు, అంతకంటే సన్నగా ఇంత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇది ఇందులో వేసేసుకోవాలి. ఇది మంచూరియా టైప్ అవుతుంది chicken fry, chicken 65. Onion fry చేసుకోవాలి. కొంచెం కలర్ మారుతున్నప్పుడు ఇందులో కొద్ది కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ 2 మినిట్స్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాస్, వేసుకోవాలి. రెడ్ చిల్లీ కొద్దిగా. ఇప్పుడు కొద్దిగా చిల్లీ వెనిగర్ కొద్దిగా వేసుకోవాలి, ఘాటు ఉంటుంది ఇది. ఒక్క నిమిషం ఇట్లా ఫ్రై చేసి ఇప్పుడు మనం ముందు డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి, మంచిగా. ఎట్లుంది ఫ్రెండ్స్, మంచిగా చేస్తున్నానా నేను వంట? మా అల్లుళ్ళు వస్తారు ఇప్పుడు, దసరా వస్తుంది కదా, దసరా పండగకి మా అల్లుళ్ళు వస్తారు. అప్పుడు ఇంకా వెరైటీ వెరైటీ చేసి చూపిస్తా. మా అల్లుళ్ళకైతే చాలా ఇష్టం నేను వంట చేస్తే. చూడండి ఇట్లా చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. మనం వేసిన సాస్లు అన్నీ దీనికి పట్టాలి మంచిగా. ఒక 5 మినిట్స్, 2 నుంచి 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే బాగా వస్తుంది. బాగుంటుందా ఖుషి స్మెల్?
మస్తుంది.
ఇది మంచూరియా టైపు, ఆనియన్ ఇవన్నీ వేస్తే మంచూరియా టైపు. వద్దు మాకు మంచూరియా లాగా వద్దు, డీప్ ఫ్రై కావాలి అనుకుంటే మనం ఇక ఇట్లా కలుపుకోకుండా నార్మల్గా కూడా తినేయచ్చు. నార్మల్గానే బాగుంటుంది, ఇట్లా చేస్తే ఇంకా బాగుంటుంది అని మా పిల్లలకైతే ఇట్లా చేస్తేనే ఇష్టం. ఇదైతే కలిపేసుకున్నా అండి, 2 నుంచి 5 నిమిషాల వరకు అయితే ఇదైతే నేను కలుపుకున్నా. మొత్తం సాసులు అన్నీ దీనికి బాగా పట్టేసినాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తా. ఇప్పుడు నేను ఇదంతా ప్లేట్లోకి తీసి నేను మీకు చూపిస్తా చూడండి. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది కంప్లీట్గా. ఇంకా ఇట్లా అయ్యింది చికెన్ ఫ్రై. టేస్ట్ అయితే మా పిల్లలు చూసి చెప్తారు ఎట్లా అయిందో. లాస్ట్లో అయితే కొంచెం ఆనియన్ అయితే కట్ చేసుకున్నా. ఇంతకుముందు 2 వీడియోలలో చెప్పిన నాకు ఆనియన్ అంటే ఇష్టం అని. ఆనియన్ అయితే కంపల్సరీగా ఉండాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. బా కొత్తిమీర చల్లితే సూపర్. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం నాకు ఒక కామెంట్ చేయండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. కొంచెం నిమ్మకాయ అట్లా పిండుకుంటే, నిమ్మకాయ అట్లా పిండుకుంటే చికెన్ 65 రెడీ. చికెన్ 65 అయితే రెడీ చేసిన. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. నేను మీకు ఒకవేళ ఇవన్నీ వద్దు, మాకు 65 లాగానే కావాలి, ఏమొద్దు సాస్ వద్దంటే మీరు తర్వాత. నాకైతే ఇట్లా ఇష్టం, మా పిల్లలకు కూడా ఇట్లే ఇష్టం, అందుకే ఇట్లా చేసిన. ఓకే, మా పిల్లలకైతే ఇప్పుడు చికెన్ తినిపిస్తా, ఎట్లయిందో వాళ్ళు టేస్ట్ చూసి చెప్తారు. చూపిస్తా ఇప్పుడు మా పిల్లల్ని మీకు.
మా పిల్లల దగ్గరికి అయితే తీసుకొచ్చేసిన చికెన్. ఇప్పుడు వాళ్ళు తిని చూసి చెప్తారు టేస్ట్ ఎట్లా అయిందో. ఖుషి, సిరమ్మ తీసుకోండి, చూసి కాలుతుంది, టేస్ట్ చూసి చెప్పండి ఎట్లా అయిందో. బాగుందా?
సూపర్ బాగుంది మమ్మీ.
రెస్టారెంట్లో తిన్నట్టుందా లేకపోతే నార్మల్గా ఉందా?
రెస్టారెంట్లో తిన్నట్టే ఉంది.
నీకు ఖుషి?
బాగుందా?
చికెన్ అయితే అయిపోయింది. మా పిల్లలు కూడా టేస్ట్ చూసి చెప్పినారు ఎట్లా అయింది అన్నది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. చికెన్ 65 అయితే అందరికి వచ్చు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేనైతే ఇట్లా చేస్తా. మీరు కూడా ఒకసారి ట్రై చేయరి, ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. చికెన్ అయితే చూడడానికి అయితే బాగానే ఉంది, తిని కూడా చెప్పినారు బాగానే ఉందని. ఓకే అండి, thanks అండి ఇంత ఓపికతో చూసినందుకు. ఏమైనా బై మిస్టేక్లు ఉంటే ప్లీజ్ అర్థం చేసుకోండి, తప్పర్థం అయితే చేసుకోకండి. బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి ప్లీజ్, ఇంత రిక్వెస్ట్ చేస్తున్నా. Okay, thanks for watching. Bye మళ్ళా.